అందరికీ నమస్తే అండి, స్వామి శరణం. ఈరోజు మీకు మంచి మంచి కలెక్షన్తో అంటే చందేరి sarees, లెనిన్ sarees, టసర్ sarees, చాలా వరకు టసర్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ చూపించాలని మీ ముందుకు వచ్చాను. కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కలిపి లైక్ కొట్టండి అని తెలియజేస్తూ చీరలోకి వెళ్దాం. ఏమని చెప్పాలి దీని గురించి అయితే, నాకు కలరు చాలా మంచి, దీన్ని ఏమంటారు అంటే మనం ఒకప్పుడు మేము అగ్గిపెట్టి కలర్ అనేవాళ్ళం, వైలెట్ కలర్. ఓకే, ఇది పౌటంచండి, ప్లెయిన్, అదే బ్లౌజ్ వస్తుంది. దీన్ని బ్లాక్ ప్రింట్లు అంటారు, టసర్ చీర మీద బ్లాక్ ప్రింట్. ఈ బార్డర్ నచ్చింది నాకు జెర్రీది, ఓపెన్ చేసేసాను ఎందుకో. చాలా అంటే చాలా బాగుంది చీర. ఒకవేళ నీకు కావాలి అనిపిస్తే వచ్చేయండి వాట్సాప్కి, అక్కడ మాట్లాడేసుకుందామే. ఓకే, నాకే ఇది అర్థం అవ్వలేదు, చీర ఓపెన్ అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర. ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజు, సేమ్ కలరే బ్లౌజ్ వచ్చింది చేతికి బార్డర్తో. ఒకవేళ బాగుంది అనుకుంటే ఫోటో తీసి పెట్టండి. ఇది ప్యూర్ సిల్క్ saree అండి. ఈ చీరలు అసలు కట్టుకున్నామా అన్నట్టుంటాయి అన్నమాట. అదిగోండి, ఇది పౌటంచు, పెద్ద పౌటంచు. ఇది బ్లౌజు. ఇది మనం కట్టు చెంగులో కంపల్సరీ చిన్న మొక్క వేసుకుంటే చీర పెద్దగా ఉంటుంది. ఇలా ఉంటుందండి చీర. మంచి మస్టర్డ్, మస్టర్డ్ కూడా కాదు, గంధం కలర్, బాగుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. చిన్న అగ్గిపెట్టెలో పెట్టేసి చీరని. అలాగే ఇది చందేరి, అది ప్యూర్ సిల్క్ కదా, ఇది కాటన్ చందేరి, మహేశ్వరి సిల్క్ అండి చీరలు. ఇవి ఇలాగే ఉంటాయి. ఇవి కొంచెం చిన్నవి వస్తాయి చీరలు, మరీ పెద్దగా ఉండవు. మొన్న నాకు శ్రీకాకుళం నుంచి అక్కడ కస్టమర్ ఎప్పుడు కొంటారు పాపం, చిన్నగా వచ్చింది మార్చి. నేను ఒకటేనండి, డ్యామేజ్ ఉంటే మాత్రమే చీర రిటర్న్ తీసుకుంటాను, లేదంటే నచ్చలేదన్నా చిన్నగా ఉందన్నా నేనేం చేయలేనండి చీరలు. మీరు ఒకటికి రెండు సార్లు వీడియోలో నేను అన్ని వివరాలు చెప్తాను. మీకు నచ్చి కొనుక్కున్నాక మళ్ళీ రిటర్న్ చేస్తానంటే అవదండి. మనకు కూడా వాళ్ళు రిటర్న్ తీసుకున్నారనుకోండి చేసుకోవచ్చు మనం కూడా. ఇంక కలకత్తా నుంచి సరుకు వచ్చేసాక అమ్ముకున్నా గోతులో పోసుకున్నా ఆడికి సంబంధం లేదు, ఆ డబ్బులు ఆడికి కట్టాల్సిందే. అందువల్ల కొంచెం అర్థం చేసుకుని ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి నేను ఏం చెప్తున్నానో విని కొనుక్కోండి. కొనుక్కునేవారు అలిగితే నేనేం చేయలేనమ్మా, నేను అలసిపోయాను ఇంక చూపించి చూపించి మీకు చీరలు.
ఊరికే టైంపాసు కాలక్షేపం అవ్వక చేయటం అంతే. ఆ చీరలు అంటే పిచ్చతోటి. ఇది బ్లౌజు. ఇవన్నీ కాటన్ చందేరి హెవీ క్వాలిటీ చీరలు అండి. కొన్ని చీరలు అంటే అక్కడ అంతే తయారు ఉంది అది చీర. రేటుని బట్టి చీర కాదు. ఇప్పుడు గద్వాల చీర 20,000 పెట్టి కొనుక్కున్నా 5.20 ఇస్తున్నాడు. ఇప్పుడు కొంచెం పెంచాడు కానీ పూర్వం అయితే 5.25 ఉండేది చీర. ఇవి నచ్చితే కనుక మీకు ఫోటోలు పెట్టండి, అంతే ఉండేది. ఏం చేస్తాం మనం కొన్ని మనం చెప్పలేం. ఇప్పుడు ఎక్కడో కొనుక్కొచ్చేసాక ఆడిని అడగలేం కదా మనం. ఇది కూడా కాటన్ చందేరి saree, ప్లెయిన్దే బ్లౌజ్ వస్తుంది, జరీ పళ్ళు వచ్చింది. ఇలా ఉంటుంది డిజైన్. నచ్చితే వాట్సాప్ చేయండి. మంచి కలర్ అండి, పసుపు, మనం ఆడించుకున్న పసుపులాగా ఆ కలర్ చాలా బాగుంది. ఇది కూడా గంధం కలరే. ఈ డిజైన్లో ప్యూర్ సిల్క్ చూపించాను ఇందాక, అలా చిన్న డిజైను. ఇది బార్డర్ ఏది ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది పళ్ళు ఇట్లా ఉంటుంది, పళ్ళు చాలా బాగుంది చీర. అది కింద పైన బార్డర్ వచ్చి ఇలా ఈ చీరలు కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. వాళ్ళు నచ్చితే కనుక ఫోటో పెట్టండి. అన్నీ ఎల్లోలే కంటిన్యూ. ఇది కూడా ప్యూర్ సిల్క్ saree అండి. ఇది నేను ఒకరోజు తీసుకున్నాను బ్లౌజ్ కుట్టిద్దామని. అసలు కట్టుకున్నట్టు అనిపించలేదు, తేలిగ్గా ఉంది. మరీ అంత నాకు అందుకే లెనిన్ ఇష్టం కదా, మరీ ఇది కట్టుకున్నట్టు కూడా అనిపించలేదని ఊరుకుండిపోయాను అనమాట, ఇంత లైట్ వెయిటా అని. ఇదిగోండి, ఇది పౌటంచు, సేమ్ కలర్, ఇదే బ్లౌజు. ఒకవేళ మీకు బాగుంది అనుకుంటే ఫోటో పెట్టండి. రేట్లన్నీ కూడా చూసిస్తాను. తర్వాత ఇప్పుడు చేసి వీడియోలన్నీ చీరలు కూడా 10% డిస్కౌంట్ చేసి ఇస్తా. ఇది లెనిన్ saree. ఇవి నాకు ఇష్టమైన చీరలు. కొంచెం కట్టుకున్న ఫీల్ ఉంటాయి, కొద్దిగా బరువు ఉంటాయి, మరీ బరువు కాదు. ఇది బ్లౌజ్ అమ్మా, ఎంత బాగుంది చూసారు బ్లౌజు, చాలా పేస్టల్ కలర్ అనమాట. దీన్ని ఏం కలరో చెప్పలేం, బిస్కెట్ కలరా అంతే, బిస్కెట్ కలరే అంటారు అట్లని. అందులో ఇది కొనుక్కున్నప్పుడు చెప్పాను, ఇలా ఎన్ని చీరలు చూసినాయల్లా నాయే అనుకుంటాను, నాది అన్నానంటే ముందే వెళ్ళిపోతాయి, అందుకే ఏమీ చెప్పట్లేదు. ఇదిగోండి, అది పౌటంచు, చిన్న చిన్న డిజైన్లు. అదిగోండి, హైనెక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అది బ్లౌజు.
Saree చూసారా ఎంత బాగుందో? ఇది షోల్డర్ దగ్గర వస్తుంది అలాగా, చాలా బాగుంది. కుచ్చుళ్ళో ఉంటుంది కొమ్మ, పౌట్ దగ్గర కూడా ఇలా షోల్డర్ దగ్గర పై స్టెప్కి వస్తుంది. ప్యూర్ లెనిన్ sarees అండి ఇవి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఈ కలర్ సేమ్ నా దగ్గర ఉందండి, కలరు ఫ్లవరు వేరు డిజైన్. ఇది పౌటంచు, ఇదే సేమ్ బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. బాగుంటే స్క్రీన్ షాట్ తీయండి, అదొకటి. అలాగే ఇది కూడా లెనిన్, ప్యూర్ లెనిన్. ఇవన్నీ మళ్ళీ వచ్చినాయండి. ఇది పౌటంచు, బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ చీరలు చాలా బాగుంటాయి అసలు. అదిగోండి, టేస్ట్ ఉంటేనే కట్టుకోగలుగుతాం వీటిని మాత్రం. లెనిన్ చీర కట్టుకోవాలంటే మంచి టేస్ట్ ఉండాలి. చాలా అఫీషియల్గా ఉంటాయండి ఇవి, హాయిగా సింపుల్గా ఉంటాయి. ఇదో చీర, మంచి బ్రైట్ కలర్ కావాలంటే ఇది ఒకటి ఉంది, కొంచెం ముద్ర రంగులు ఇష్టపడే వారికి. అదిగోండి, ఇది పౌటంచు, సింపుల్గా. ఇదిగోండి చిన్న చిన్ని ఫ్లవర్స్, బ్లౌజు పేపర్ ఊడిపోయి పడిపోతుంది కింద. అదిగోండి, అది బ్లౌజ్, అది saree అంతా ఇలా ఉంటుంది. బాగుంది కదా. ప్యూర్ లెనిన్ sarees అండి ఇవి. కింద ఈ సిల్వర్ వచ్చింది చూసారా. ఇది అన్నీ 10,000 పైన ఉన్న చీరలే ఈ లెనిన్లు అన్నీ కూడా. కానీ 10% డిస్కౌంట్ చేసిస్తాను. నా రెగ్యులర్ కస్టమర్లు కదా, కొత్త వారు ఎవరు వచ్చేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు, కానీ పాతవారు అయితే మాత్రం బాగానే ఉన్నారు. ఇది కూడా బాందిని స్టైల్లో కాటన్ చందేరి అండి, తక్కువ రేట్లోనే ఉంది చీర. ఇదిగోండి, ఇది బ్లౌజు ప్లెయిన్ బాందిని స్టైల్, ఎంత బాగుందో. ఈ స్టైల్ చీరలు ఒకప్పుడు నేను స్టార్టింగ్లో బాగా అమ్మాను. గోల్డ్ బార్డర్ వచ్చి ఏ చీరలు అనేవాడు అట్లనే ఇక్కడ వరకు. అలాగే ఇది ప్యూర్ silk saree అండి, చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, సింపుల్గా ఉంటాయి చీరలు. అదిగోండి, ఇది పౌటంచు, ఎంత బాగుంది చూడండి. బ్లాక్ ప్రింట్లు అనమాట ఇవి, బ్లాక్ ప్రింట్. ఇది బ్లౌజ్ చేతికి బార్డర్తో. చీరలు కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. నేను మరీ లైట్ వెయిట్గా ఉంటే కట్టుకోలేను, నాకు కట్టుకున్నట్టు అనిపించాలి చీర.
చాలా బాగుంది. Screen shot. అలాగే ఇది కాటను చందేరి ఇలా ఉంటుంది చీర అంతా, ప్లెయిన్దే బ్లౌజ్ వస్తుందండి. ఓకే, ఇది చీర అలా ఉంటుంది. ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బాగుందా? ఇది నా చీరే. ఇది పౌటంచి వస్తుంది. ప్రతిదానికి ప్లెయినే బ్లౌజ్ వస్తుంది. ఇలా బ్లాక్ ప్రింట్, హ్యాండ్కి బార్డర్ ఇచ్చి ఇలా. ఎంత బాగుంది చీర. ఓకే, చాలా బాగుంది. ఒకవేళ నచ్చితే కనుక ఫోటో పెట్టండి నాకే. అలాగే గలగల వాయిస్ రావట్లేదంటే కొంచెం డల్గా ఉంది, నిద్ర సరిపోక. ఇది పౌటంచండి, చాలా మంచి కాంబినేషనే. ఇది బ్లౌజు. ఇది కూడా చందేరి saree, లేదంటే మహేశ్వరి సిల్క్ అనొచ్చు. రెండు రకాల వీటి పేర్లు. ఓకే, అది. అలాగే ఇది ప్యూర్ లెనిన్. ఇప్పుడు దాకా చూపించాను కదా మీకు లెనిన్లో, ఇవి రీల్లో చూపించిన చీరలు అనమాట. ఇది బ్లౌజు, ఎంత బాగుంది చూడండి. ఇది saree. స్క్రీన్ షాట్ నచ్చితే వాట్సాప్ చేసేయండి. దాంట్లో ఇది చూపించకూడదు చూపించకూడదంటే తెచ్చానమాట. గ్రీన్ పిచ్చిదాన్ని కదా కొంచెం కొంచెం ఏంటి చాలా. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. ఓకే, ఇవన్నీ మళ్ళీ నీట్గా మడతలు పెట్టుకోవాలి. ఇదిగోండి, ప్యూర్ చందేరి, ప్యూర్ టస్సర్ చీర, అదిరిపోయింది. బ్లౌజ్ అదిగోండి, బుల్లి డిజైన్ కనిపించిందా? పేపర్ ఒకటి ఓడగొట్టేసాను, ఇది కూడా ఓడగొట్టేద్దాం. గోల్ భరించలేకపోతుంది. ఇది చీర బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది చీర. నచ్చితే ఫోటో పెట్టండి, నేను వీటి వివరాలు చెప్తాను. Screen shot.
ఇది నా చీర, నాకు ఇలాంటి కలర్లు ఇష్టం. అదిగోండి, ఇది పౌటంచి వస్తుంది, చిన్నది. ఇది ఈ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. ఇది కూర, ఇది కాస్ట్లీ చీర అండి, వీటి మీద కూడా రేట్ ఎక్కువ. అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీయండి నచ్చితేనే. ఇది ఇంక ఇటు వెళ్తే మీకు అన్నీ 4 చందేరీలు ఉన్నాయి, మిగిలినవి అన్నీ టసరు. ఓకే, ఇది చందేరి saree అండి. కానీ ఎంత కొత్త చీర అయినా పాత చీర అయినా ఏ చీర అయినా ఆఫర్లో ఉన్నాయి, 10% డిస్కౌంట్లో ఇస్తా. ఇది బ్లౌజు, ఇది చందేరి saree. ఓకే, ఎంత బాగుందో చూసారా? స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. ఇది నాకు ఎప్పుడెప్పుడు కుట్టించుకోవాలని అప్పుడే 3 ట్రిప్పుల నుంచి అనుకోవటమే. ఇగో పూజలు, కార్తీక మాసం, ఈ లోపు మాలేసుకోవటం, ఇలా సరిపోయాను. అదిగోండి, ఇది పౌటంచు. ఈ బాల్స్ బాగా ఫ్యాషను. ఇది ఎవరది, దాని పేరు గుర్తు రావట్లేదు, హిందీ యాక్టర్ అజయ్ దేవగన్, కాజల్ అగర్వాల్. దాని పేరేంటి, కాజల్ కాదు, ముందులో వచ్చింది కదా, అజయ్ దేవగన్ పెళ్లి చేసుకున్నాడు అమ్మాయి ఎవరు, తెలుగు మూవీలో కూడా నటించింది. ఇది కూడా చందేరి saree, తను కట్టుకుంది ఆ చీర, ఎంత బాగుందో. అది చూశాక పిక్ నేనే కుట్టించుకోవాలని డిసైడ్ అయ్యాను నేను. ఇది చందేరి, దీంట్లో 4 కలర్స్ అండి. ఇదో కలరు, ఇదో కలరు, ఇలా చూపించండి. ఇదో కలరు, ఇదో కలర్, సేమ్ డిజైన్స్, 4 కలర్స్, అట్లా 4 కలర్స్. మీకు ఎవరికి ఏ చీర కావాలంటే అది అడగొచ్చు. పిచ్చ పిచ్చగా మన్నుతాయండి చీరలు మాత్రం, ఇవి ఎంత బాగా మన్నుతాయో ఇట్లా ఉంటాయి. ఓకే, ప్లెయిన్దే బ్లౌజ్ వస్తాయి. ఓకే, నేను ఏసీ వేసుకోవటం మర్చిపోయాను, ఉడికొచ్చేస్తుంది వేడికి. ఇక్కడ చందేరి కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం ఇంకా. ఇది ప్యూర్ సిల్క్ అండి, నా చీరే. ఇది మీకు పెద్ద వీడియోలో చెయ్యాలని చూపించాలని, పెద్ద వీడియో అంటే తమ్నేల్ వచ్చిన వీడియో అనమాట నా భాషలో. ఇది పౌటంచు, సేమ్ కలంకారీ, అదిగో బ్లౌజు.
saree అంతా అస్సలు ఇంకా కట్టుకున్నావా అన్నట్టు ఉంటుంది బాబోయ్, అసలు ఏమీ లేదు దీంట్లో. అదిగోండి చీర ఇలా, చాలా light weight pure silk saree. ఇంక ఇక్కడి నుంచి దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. ఇప్పుడు అది ఓపెన్ చేశాను కదా, అలాగే ఇది ఒక కలర్, అది పౌటంచు, ఇది బ్లౌజు, saree అంతా ఇలా అగ్గిపెట్టి కలర్ అంటాం కదా అది. ఇంక ఇవి ఏమంటారు వీటిని, టసర్, ప్యూర్ టసర్ చీరలకి కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజు. అదిగోండి అది పౌటంచు, సేమ్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్. ఇంకా ఇలాగే ఉంటాయి చీరలు, ఊరికే పౌటంచులు saree చూపించేస్తానే. ఇది పౌటంచు, ఓకే. ఇది బ్లౌజు, saree అంతా ఈ కలర్ కనిపించిందా సరిగ్గా? ఈ కలర్ అనమాట. ప్యూర్ టసర్ చీరలు, ఇది కూడా టసరే, ఎంత బాగుందో కలర్ ఇది. అదిగండి అది అలా ఉంటుంది. ఇది పౌటంచు డాల్స్ అనమాట, అమ్మాయి అబ్బాయి. ఇది బ్లౌజు. మీకు ఇలా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. పౌటంచు రాధాకృష్ణులు కనిపించిందా? చాలా నచ్చింది నాకు ఇది చీర, కుట్టిస్తా. ఇది కూడా టసరే. ఇవన్నీ పళ్ళు బ్లౌజులు అనమాట. చీర అంతా జరీ చెక్స్ ఉంటాయి. ఇదిగోండి బ్లౌజు, చిన్న డిజైన్తో బ్లౌజు. కొంతమంది పెద్ద పెద్ద డిజైన్లు వద్దంటారు, కొన్ని పెద్ద డిజైన్లు వచ్చినాయి, కొన్ని చిన్న డిజైన్లు వచ్చినాయి. చాలా బాగుంది ఈ చీర కూడా. ఇవన్నీ ఇంకా కలర్స్ అండి. ఇదొకటి, ఇదొకటి, ఇట్లా.
సేమ్ కలంకారీ పళ్ళు బ్లౌజులు, బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ వస్తాయి పళ్ళు బ్లౌజులు. ఓకే, అదొకటి అదొకటి అదొకటి. మీకు నచ్చి ఫోటో పెట్టమంటే కనుక చూపిస్తాను, ఒకవేళ ఏమన్నా అవసరమైతే చూడండి. ఓకే, తర్వాత భీమవరంలో ఉన్నవారు సంక్రాంతి వస్తుంది కాబట్టి పద్మ ఇంటికి రావచ్చా అని అడుగుతూ ఉంటారు కాబట్టి తప్పకుండా భీమవరం వరకు మాత్రం తప్పకుండా రావచ్చు. అది కూడా నాకు వాట్సాప్ నెంబరుకి మెసేజ్ చేసి నాకు టైం అడిగి రండి ఆఫ్లైన్ ఇంటికి. ఓకే, ఇది ప్యూర్ సిల్క్ saree అండి. ఇది కూడా మంచి బొమ్మలు. అది ఎందుకంటే సంక్రాంతి వస్తుంది కాబట్టి అవకాశం ఇస్తున్నాను. చాలామంది మెసేజ్ పెడతారు ఇంటికి రావచ్చా పద్మ గారు. కొంతమందికి ఫోటోలు పెట్టడం రాదు, కొంతమందికి ఏమో చూస్తే కానీ కొనుక్కోలేరు చీర ఆన్లైన్లో. ఇది కూడా ఇవే చీరలు టసరు ఎంత బాగున్నాయి చూసారా. పౌటంచులు బ్లౌజులు ఎలా ఉంటాయంటే ఇదిగోండి, ఇది పౌటంచు బ్లాక్ అనమాట, ఇది బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. అన్ని చీరల మీద ఈ చీర రేట్ ఎక్కువండి. ఇది మెటీరియలే వేరు అసలు, కొంచెం సాటిన్ బేస్ వచ్చింది. సాటిన్ బేస్ టసర్ బేస్ కంటే కూడా టసర్ సాటిన్ అంట. కొత్త స్టైలు, కొత్త ప్రయోగం ఈ చీర. ఇది ఒకటే కొంచెం డిఫరెన్స్. ఈ నాకు 3 చీరలు ఉన్నాయి, ఇంకా కుట్టించుకోవాలని ఉంది వీటి మీద. దిష్టి ఇది గ్రే వచ్చింది కదా, అదిగోండి. ఇది బ్లౌజు, ఈ పెద్ద ఫ్లవరు, ఇది పౌటంచు. ఇట్లా బాగున్నాయా చీరలన్నీ? ఇవి ప్యూర్ టసర్ చీరలండి, జరీ చెక్స్తో, పళ్ళు బ్లౌజు కలంకారీ శారీస్తో. ఓకేనా? వీటికి తమ్నేల్ అదే వస్తుంది, పళ్ళు బ్లౌజు కలంకారీ డిజైన్స్తో. సూపర్ సూపర్ కలెక్షన్లు అనమాట. ఇవేనండి sarees. మీకు కనుక ఏమన్నా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. అలాగే నా ఛానల్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి మంచి కలెక్షన్లతో మేము ముందుకు వస్తానండి. స్వామియే శరణమయ్యప్ప.